ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఆయురారోగ్యాలు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అందరూ బాగోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. అయితే ఇది ఏమీ లేదు, అందరికీ తెలిసిన పిండి వంట. నేను గొప్పగా చేయటం లేదు, పెద్దగా చేయట్లేదు, కానీ కొన్ని సులువైన టిప్స్ తోటి చాలా జాగ్రత్తగా సరుకు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా చేసుకుంటారని తయారు చేసే స్వీట్ ఏంటంటే గుల్ల మైసూర్ పాకు. ఇది చాలా గుల్లగా ఎలా మొన్న సాఫ్ట్ మైసూర్ పాకులు అవి చాలా రకాలు చేశానండి. ఇది గుల్ల మైసూర్ పాకు. ఇది దానికి కావాల్సినవి చూపెడతానండి. ఇదిగో ఈ గ్లాస్ పెట్టుకున్నాను నేను కొలత. ఈ గ్లాస్తో గ్లాసుడు శనగపిండి ఇదిగో జల్లించి పెట్టాను. ఒక గ్లాసుడు శనగపిండి, అదే గ్లాస్తో పంచదార, అదే గ్లాస్తో ఆయిల్ అండి. ఏం ఆయిల్ అంటే మీరు సన్ఫ్లవర్ ఆయిల్ ఉపయోగించవచ్చు, తర్వాత రైస్ రిచ్ అన్నీ ఉపయోగించవచ్చు. కానీ అయితే మీరు వేరుశనగ కానీ నువ్వుల పప్పు నూనె కానీ ఉపయోగించకూడదు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తోటి చక్కటి గుల్ల మైసూర్ పాకం తయారు చేసుకుందాం. వీడియోలోకి వెడదాం రండి. ఇదిగోనండి స్టవ్ వెలిగిస్తున్నాను. ముందర స్టవ్ వెలిగించి బాగా దళసరిది బాండీలు పెట్టుకోవాలండి. దీనికి బాగా దళసరి, ఎందుకంటే అడుగు నుంచి దీనికి ఉన్న టిప్స్లో ఫస్ట్ టిప్పు కలుపుతూనే ఉండాలి. అది కలపటం మానే దగ్గర నుంచి పైకి మనకి అడుగంటుతుంది. అందుకని ముందర కలుపుతూనే ఉండాలి. ఒక గిన్నెతోటి ఆయిల్ నేను కొలిచి పోసుకున్నాను. అదిగో చూడండి, ఆయిలు ఒక గ్లాస్ ఆయిలు. దాన్ని ఇది కొంచెం పాకం వచ్చాక అప్పుడు దాన్ని పెడదాం. ఇప్పటి నుంచి పెట్టి ఇప్పటి నుంచి వెలిగిస్తే బాగా నూనె పొగలు రాకూడదండి. మరీ పొగలు వచ్చేస్తే ఇది కూడా పొగవాసన కొట్టేస్తుంది. అందుకని ఫస్ట్ ఇదిగో గ్లాస్ పంచదార, ఇదిగో గ్లాస్ పంచదార పోసాను. అది కొంచెం ములిగేదాకా అంతే, అలా ములిగేదాకా నీళ్ళు పోసి చక్కగా పాకం వస్తుంది. ఇది తీగ పాకం రావాలండి. నిలబ ఇలా తీగ నిలబడితే చాలు లేత పాకం. ఇది ఇలా పోసాక రకరకాలుగా చేస్తారండి. నేను ఈ మైసూర్ పాకాన్ని చాలా రకాలు చేశాను. అందులో Sithamma gari Godavari ruchulu అని మీరు వీడియో నా ఛానల్ తీస్తే అందులో సాఫ్ట్ మైసూర్ పాకం, మామూలు మైసూర్ పాకం బోల్డన్ని ఉన్నాయి. ఇది ఓన్లీ అప్పుడు నెయ్యి అది వేస్ట్ చేశాను. ఇది ఒక్క ఆయిల్ తోటే చేస్తున్నాను. మన ఇంట్లో వాడుకునే ఆయిలే, ఉడుకు మామూలు కానీ మీరు వాడిన ఆయిల్ అలా కాకుండా, వంట నూనెలు అవి కాకుండా చక్కటి ఆయిల్ తీసుకుని మీరు తయారు చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇదిగో ఇది పాకం వచ్చాక మళ్ళీ మీకు నేను చూపెడతాను.
ఇదిగోనండి, చక్కగా లేత తీగ పాకం రావాలి ముందు. అంటే పంచదార కరిగి కరిగిపోయాక ఇదిగో మీకు చూపెడతాను. ఇలా తీగ నిలబడాలి కరెక్ట్గా చూడండి. ఈ లోపల నేను నూనె కూడా సన్న, అదిగో చూసారా, అంతే అలా నిలబడాలి. ఒక్కసారి ఉంచు, అయినా వేడి మీదట గబుక్కుని మీకు కనపడదేమో కనపడదేమోనని నేను చూపెట్టట్లేదు, ఇంకొకసారి చూపెడతాను ఉండండి. తీగ నిలబడాలండి, అదే లెక్క. తీగ నిలబడితే మనకి పాకం వచ్చినట్లు లెక్క. వేడి మూలాని నేను గబుక్కుని మీకు చూపెట్టలేకపోతున్నాను. అదిగో చూసారా, నిలబడింది తీగ. అదిగో చూసారా, అలా అదిగో అలా నిలబడితే ఇప్పుడు మనకు పాకం వచ్చినట్టు లెక్క. దీన్ని మీడియంలో పెట్టుకుని అలాగా నేను నూనె కూడా పెట్టాను సన్న సెగని. నూనె వేసేటప్పుడు మీకు ఒక్కసారి చూపెట్టాలి. ఇదిగో ఒక ఒక్క మంచి స్మెల్ కోసం ఒక చెంచా నెయ్యి వేస్తున్నాను దీంట్లో, అంతే. ఉంటే వేసుకోండి, లేకపోతే మానేయండి, ఏమంత ఇబ్బంది ఏం లేదు. నేను ఏం చేశానంటే ప్లేటుకు రాయకుండా ఇదిగో ఇలాంటి డబ్బాకి ముక్కలు పొడుగ్గా వస్తాయని ఇలా నేను ఇలా చేశాను అన్నమాట. దీనికి నెయ్యి రాసి అట్టే పెట్టాను. ఇప్పుడు ఇది పాకం వచ్చింది కాబట్టి నెమ్మదిగా ఈ పిండిని ఇదిగో ఇందులో పోసుకుందాం. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని మైసూర్ పాకాల్లో ఇలాంటి పిండిలోను ఏం చేశానంటే నూనె పోసి పల్చగా కలిపేసి ఇన్ని ఉండలు ఉన్నాయి అని బెంగ పెట్టుకోక్కర్లేదు. అప్పుడు ఇలాగ నూనెలోను నూనె పోసి పల్చగా కలిపి అప్పుడు ఈ పాకంలో పోసాను. అది కూడా ఓ ప్రాసెస్ బాగానే ఉంటుంది. మీరు అలా కూడా చేసుకోవచ్చు. అదే నూనె కొద్దిగా నెయ్యిను కలుపుకుని ఇందులో పోసుకోవచ్చు అన్నమాట. అది ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. మెత్తని శనగపిండి మూలాని నేను వేయించనండి, కొంతమంది వేయిస్తారు, నేను వేయించలేదు. ఇప్పుడు నూనె కూడాను అదిగో ఇలా పెట్టుకుని కాగుతుంది. ఇది కూడా సన్న సెగని ఉండలన్నీ కరిగిపోయేలాగా అలా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మైసూర్ పాకం పొడుగొస్తే అందంగా ఉంటుందండి. అందుకని ఇలాంటి డబ్బా చూసుకున్నాను నేను. నా ట్రేలు కూడా ఉన్నాయి కానీ ట్రేలో అంత చేయటం లేదు కదా, నేను ట్రే పెద్దదైపోతుందని ఇంకంత చేయలేదు నేను. ఇదిగో ఇలా గరిటెతోటి ఒక్కొక్క గరిటి అలా ఆయిల్ ఇంకా కాగలేదు, ఇప్పుడే పెట్టాను. అది ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఆయిల్ అంతా కూడా అది లాగేసుకుంటూ ఉంటుందన్నమాట. అయినప్పుడల్లా ఇలాగా ఒక్కొక్క గరిటి పోసుకుంటూ ఉండాలండి. మైసూర్ పాకు నేను కొత్తగా ఏం చేయట్లేదండి, అందరికీ తెలిసిందే. కానీ సులువుగా అప్పటికప్పుడు ఎలా చేసుకుంటాం ఏంటి అనే దాని గురించి నేను మీకు అదిగో అలా చూసారా, ఒక్కొక్క గరిటి అది కరెక్ట్గా పట్టేస్తుంది. మళ్ళీ గరిటె పోసాక తిప్పాలి. తిప్పటం మటుకు ఆపకూడదండి, అదొకటి. ఇంకో టిప్ ఏంటంటే ఎప్పుడు కూడా దళసరి గిన్నెలు పెట్టుకోవాలి, దళసరి వాటిల్లో చేసుకోవాలి. ఇస్తే మాడిపోతుంది ఇది. అందుకని మనం తిప్పుతూనే ఉండాలి. మనం దళసరి వాటితోటి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. ఇది కూడాను ఇదిగో చూసారా, మళ్ళీ ఒక గరిటె పోస్తాను. మరీ పొగలు వచ్చేలా పోస్తే బాగోదండి, ఎందుకంటే అది కూడా మాడు వాసన వచ్చేస్తుంది నూనె కూడా. ఇదిగో ఇప్పుడు అంతా ఇది లాగేస్తుంది అనమాట మనకి. ఇదిగో చాలా గుల్లగా వస్తుందండి, ఎంత బాగుంటుందో. చిన్న చిన్న ఫంక్షన్కి వంద నూట యాభై మొక్క మనమే చేసేసుకోవచ్చు హాయిగాను. ఏమిటో అన్నీ కూడా ఇప్పుడు ఆర్డర్లు ఇచ్చి చేయించుకుంటున్నారండి. మా ఇంట్లో సూడుదురు వస్తే తొమ్మిది రకాలు నేనే చేస్తాను. రోజుకు రెండు రకాలు చప్పున మాకు అలవాటు నూట ఐదు నూట ఐదు ఇవ్వటం అలవాటండి. రోజుకు ఒక రకం రెండు రకాలు చప్పున కజ్జికాయలు ఏంటి, ఇంకేంటి తొక్కుడు లడ్డూలు ఏంటి, అన్నీ మేమే చేసేసుకుంటామండి. మా పిల్లల సాయంతో నేను చక్కగా మేము చేసుకుంటామండి, ఇంకెవ్వరిని అడగం. అలాగా సూడుదురు అంటే ఐదారు రోజులు ముందర నుంచి తయారు చేస్తే తొమ్మిది రకాలు అయిపోతాయి. ఇదిగో చూసారా, పీల్చేసింది. మళ్ళీ ఒక గంట తొయ్యాలి. ఇది ఇలాగండి ఒక ప్రాసెస్లో చేసుకుంటే ఏ పిండి వంట అయినా ఎంత బాగా కుదురుతుందో, ఎంత అప్పుడైనా మనకి నూనెలో వేగినట్టుగాను ఎంత గుమగుమలాడుతుందోనండి. శనగపిండి ఆడించాను, ఆడించిన పిండి ఇది. ఇదిగో మళ్ళీ ఇది పీల్చేశాక మళ్ళీ అలాగే పోస్తూ ఉండాలి. దగ్గరికి వచ్చేసాక మళ్ళీ మీకు ఇంకోసారి నేను చూపెడతాను. ఇదిగో చూసారా, ఇదిగో మొత్తం నెయ్యి అంతా నూనె అంతా అయిపోయిందండి, మొత్తం పట్టేసింది. ఇదిగో ఇలా గొల్ల విరుగుతూ ఉంటుందన్నమాట. చూడండి పైకి ముట్టుకుంటుంటే అలా పైకి ఎలా పొంగుతూ ఉంటుంది. అదిగో చూడండి, అదిగో గొల్ల, అదిగో చూసారా, అదిగో అదిగో చూసారా, చిల్లులు చిల్లులు పడిందంటే గొల్ల విరిగినట్టు లెక్క. అలాగా అదిగో చూడండి, మనం మొట్టమొదటేను దీనికి మనం దేంట్లో పోసుకుంటాము అనేదానికి చక్కగా నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకోవాలండి. రాసేసుకుంటే చక్క పైన మధ్యలో ఎర్రగా చక్కటి రంగు వస్తుంది. గుల్ల మైసూర్ పాకం ఎంత బాగా వస్తుందో. ఇదిగో చూసారా, మనకు వద్దు గ్లాసుడేనండి, గ్లాసుడికి అదిగో చూడండి పైకి ఇంక నెయ్యి వదిలేస్తుంది అనమాట. ఇంక మనం వేయటానికి లేదు, గ్లాసు గ్లాసే. అదిగో చూడండి పైకి ఎలా పొంగుతుందో గుల్లగాను. అదిగో సరే చుక్కలు చుక్కలు చుక్కల్లా వస్తుందన్నమాట. అది పాన్ వదిలేస్తుంది అనమాట ఇది మనకి. అంత బాగా వస్తుంది గుల్ల మైసూర్ పాకం. మనం చేసింది ఏమీ లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇవన్నీ కూడాను. ప్రాసెస్ చాలా ఇదండి. ఒక గ్లాసు పిండి, గ్లాసు పంచదార, గ్లాసు నూనె, అంతే. రెండు చెంచాలు ఊరికే సువాసన కోసం నేను నెయ్యి వేసాను అంతే. ఇదిగో చూసారా, అదిగో పొంగుతుందన్నమాట పైకి. అదిగో చూడండి ఎలా పొంగుతుందో, అదే లెక్క మన గొల్ల విడిచిపోయింది. అదిగో చూడండి, అదిగో అదిగో చూసారా, చిల్లులు చిల్లులు చిల్లు పడుతోంది. అదిగో ఇదే మనకు లెక్క అన్నమాట, తయారైపోయిందని. కానీ ఈ టైంలో బాగా కలపాలి, లేకపోతే మటుకు బాగా అడుగంటిపోతుంది. అదిగో చూడండి, చూసారా, అదిగో అదిగో గొల్ల చూడండి, గొల్ల మైసూర్ పాకం అనేది పేరు ఎందుకు వచ్చిందో, పొంగిపోయింది చూసారా. అది ఇదండి. ఇప్పుడు మనకు తయారైంది కాబట్టి నేను దీంట్లో ఇలా పోసేసుకుంటాను. అదిగో దీనికి నెయ్యి రాసి అట్టే పెట్టాను ముందరేను. అడుగును కూడా చూసారా, అసలు ఏమీ అంటుకోలేదు. కానైతే దేంతో దీని మటుకి దీన్ని కలపకూడదండి. కలపకుండా మనం ఏం చేయాలంటే ఇలా సవరించాలి. ఇదిగో ఇలా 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 సవరించాలి. అలా అలా సవరించి చూసారా ఎలా పొంగుతుందోను. అదిగో ఎలా చూడండి ఎలా పైకి పొంగిపోతుందో, బాగా గొల్ల విడుస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు పోయాక దీన్ని మనం కట్ చేసుకుంటాం, మళ్ళీ చూపెడతాను నేను మీకు. ఇదిగోరండి, ఇలాగా చాకుతోటి చిన్నగాను ముక్కలు ఆనమాళ్ళు పెట్టాను. ఇవి ఇలా మనకు కావాల్సిన రీతిలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చుట్టూరా లూజు చేసుకుని ఇలాగా ఇలా లూజ్ చేసుకుంటే ఒక పళ్ళెంలో ఒక దేంట్లోకైనా ఇదిగో ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేస్తే ముక్కలు పడిపోతాయి అన్నమాట. అదిగో చూసారు, అది అలా పడిపోతుంది అన్నమాట. అప్పుడు మనం మళ్ళీని దీన్ని బాగా చల్లారాలండి. చల్లారితేనే బాగుంటాయి ముక్కలు. ఇదిగో చూసారు ఎలా వచ్చాయి. అవి మధ్యలో ఎరుపు చక్కగా, అది ఎంత గుల్లగా వచ్చాయో చూడండి. ఇంకా పొడుగు ఇంకా సన్నం వస్తాయని అలా డబ్బాలో పోసాను. నాకు ఉన్న ట్రే చాలా పెద్ద ట్రే అండి, అందుకని నేను చేసే కొద్ది దానికి ఎందుకు అంత పెద్ద ట్రే ఎందుకు అనవసరం అని అలా పెట్టలేదన్నమాట. చక్క ఎంత బాగా వచ్చాయి చూడండి, ఎర్రగాను గుల్ల విరిగి చాలా బాగా వచ్చాయి. అదిగో ఇవన్నమాట. మీరు ఇలా చేసుకోండి, మీరు అందరూ కూడా చాలా సులువుగా చేసుకోండి. ఇవన్నీ సర్ది మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తియ్య తియ్యగా కమ్మ కమ్మగా గుల్ల మైసూర్ పాకం. నోట్లో వేస్తే కరిగిపోతుందండి, అంత బాగుంటాయి. మనం వేరే ఏ డాల్డాలు కానీ ఏమీ ఉపయోగించలేదు. చేస్తే నేతితో చేసుకోవాలి, లేకపోతే నూనెతో చేసుకోవాలి. ఎంత బాగా చూసారో, మధ్యలో రెడ్ రెడ్ వచ్చింది, పైన తెరుపు వచ్చింది, అలా అలా వచ్చిందనమాట. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, నోట్లో వేస్తే కరిగిపోతుంది. నేను చెప్పిన పక్కా కొలతలు మీకు అన్నీ ఏమీ ఇది అవ్వక్కర్లా. ఒక్క గ్లాసుడు శనగపిండికి ఒక్క గ్లాసుడు పంచదార, ఒక గ్లాసుడు నూనె, అంతేనండి. మేము చేసిన పాకంలా తీసుకుని దాంట్లో వేసుకుని గుల్ల విరిగే వరకు తిప్పుకుని దేంట్లో పోసుకోవటం అంతే అయిపోయింది. బయట కొన్నవి ఏ రకరకాల ఆయిల్స్తో తయారు చేస్తారు, రకరకాల వాటితోటి. మనం చేసుకున్నాం అనుకోండి, చక్కగా కమ్మగా తీతీగా మనం తినచ్చు. మన పిల్లలకి పెట్టుకున్నా కూడా జబ్బు చేయదనమాట. ఆ సీతమ్మ గారి గోదావరి రుచులు అనే ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. చాలా రకరకాల పిండి వంటలు వంటలు కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.